ఈ ప్రజాసేవకే అంకితం అన్నా. నాకు అక్కలైనా, చెల్లెళ్ళైనా, అన్నలైనా, తమ్ముళ్ళైనా, ఏదైనా చుట్టాలు బావలైనా, ఏదైనా కొడుకులైనా, కోడళ్ళైనా అంతా మీరే అన్న నాకు. ఎందుకంటే నాకు కూడా 71 సంవత్సరం అయింది. నేను ఇక్కడ మళ్ళీ రాజకీయంలో ఇప్పుడు నిలబడయ్యా. ఇది లాస్ట్ 5 ఏళ్ళు నాకు. మీకు మంచిగా సేవ చేస్తా, అన్ని రకాల కూడా ఇప్పటికే చేసిన ఈ ప్రజాసేవకే అంకితం అన్న నాకు. నాకు అక్కలైనా, చెల్లెళ్ళైనా, అన్నలైనా, తమ్ముళ్ళైనా, ఏదైనా చుట్టాలు బావలైనా, ఏదైనా కొడుకులైనా, కోడళ్ళైనా అంతా మీరే అన్న నాకు. ఎందుకంటే నాకు కూడా 71 సంవత్సరం అయింది. నేను ఇక్కడ మళ్ళీ రాజకీయంలో ఇప్పుడు నిలబడయ్యా. ఇది లాస్ట్ 5 ఏళ్ళు నాకు. మీకు మంచిగా సేవ చేస్తా, అన్ని రకాల కూడా ఇప్పటికే చేసిన.